ఏయ్ ఏయ్ అమ్మ ఏయ్ ఏయ్ అమ్మ
నా ఇచ్చా నువ్వు డబ్బులా? ఇచ్చాడు ఇచ్చాడు నాకా?
ఏయ్ ఏయ్
నా ఇచ్చా నువ్వు డబ్బులా? ఇచ్చాడు ఇచ్చాడు నాకా?
ఏయ్ ఏయ్
నువ్వురా అడుక్కునేది అయ్యా అమ్మ అడుక్కునేది నువ్వురా యాదవరా యాదవా. నువ్వురా అడుక్కునేది అయ్యా అమ్మ అడుక్కునేది నువ్వురా యాదవరా యాదవా. నువ్వురా నీకు చేస్తుందా రావద్దంటే నా రావద్దంటే నా దగ్గరికి వస్తావేంద్రా? నువ్వురా నీకు చేస్తుందా రావద్దంటే నా రావద్దంటే నా దగ్గరికి వస్తావేంద్రా? బరిగొ బరిగొట్టేంద్రా బరిగొట్టింది బరిగొ బరిగొట్టిందిరా బరిగొట్టింది.
ఏయ్ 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 ఏయ్
ఏంద్రా నన్ను అంటాడుతావు ఇద్దరు యాదవా?
ఏంది ఆ మొత్తం చెరువులు గిరువులు తోటలు గీటలు అన్నీ ఎత్తుకొస్తే నువ్వు ఈ కాలంలో ఈ పెంటల్లో మేప ఎత్తుకొచ్చా?
నన్ను అంటాడుతావేంది? ఎందుకు ఎందుకురా? అరే నేను ఏడమేపు నీకు ఎందుకురా? నా గొడ్డును కూడా మేనేమంటారా యాదవా?
కాదు, ఈ పెంటల్లో నువ్వు మేప తెచ్చుకొచ్చి బరిగొడ్లనే
యాదవ లంపిడి కొడక. అరే నా ఇష్టం రా, ఏడైనా మేపుకుంటాను రా, నువ్వు కూడా చెప్తానుకా.
అంటే వాటి ఆ బర్రెలకి నోరు లేదని చెప్పేసి పెంటల కాడ మేపుతావు నువ్వా?
నోరు లేదు నీకు, నీకు లేదు నోరు, నీకు కూడా లేదు, నువ్వు కూడా తినవురా యాదవనా యాదవా, నువ్వు కూడా తినవు.
ఏంది నువ్వు కూర్చొని తింటావా అక్కడ?
ఏమి
నువ్వు కూర్చొని తింటావా?
ఏడైనా తింటావురా, ఏడైనా తింటావు, నీకేందంట ఇప్పుడు?
నోరులే జీవులు ఏడ నువ్వు మేపేది?
అరే పోరా, నీకెందుకు? నీకు నీకు చెప్పాలని ఉందంటారు సమాధానం. ఏందిరా నీకు చెప్పేది?
ఏంది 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 ఇప్పుడు నీకు ఉందో చెబుతానా, కోపం తెప్పి మాకా.
ఏంది నీకు చెప్పాలా? ఏంద్ర ఏంద్ర ఉంది, ఏంది ఉంది, ఏం చేస్తావే? కోపం తెప్పితే ఏం చేస్తా, ఏం చేస్తావా?
ఏయ్
ఏ నన్ను బరి కొట్టు కూడా మేపుకొని ఏంద్ర నన్ను అంటాడతావు యాదవరా?
ఎల్లంప్పుడు తిరిగి బిస్కెట్లు అమ్మేవాడా?
అరే పోరా, బఠానీలు అమ్మే కంపెనీ, ఎడ చేపల కంపెనీలో తిరిగి ఎడ వాటిలో కప్పులు కడిగే రకాన్ని నువ్వు.
నేను చెప్పేది నువ్వు ఉండి చెప్పేది ఏంటంటే ఏనో నువ్వు ఎట్టుండా నువ్వు ఎట్టున్నా చెప్పు.
నేను ఎట్టున్నారా మనిషిలాగా ఉన్నాను రా, నీకులాగా ఎదవలాగా లేను, ఎదవలాగా లేను నేను.
పల్లెలు కడిగేవాళ్ళ ఉండకు ఆ వాటిలో నువ్వా?
ఎడ వాటిలో కప్పులు కడిగే రకంలాగా ఉండవు నువ్వు.
నువ్వు ఎట్టున్నావు ఏంది?
నాకేమరా బెమ్మ అనుకుంటానా?
చేపలు అమ్మేవాళ్ళగా ఉండవు. నేను చెప్పేది నువ్వు నీకు మంచి డబ్బులు వచ్చే ఒక బిజినెస్ తీసుకొచ్చా, ఒక లారీ బెల్లం.
ఏం ఏం చెప్పు, ఇంకా చెప్పు. ఒరే నాకు బిజినెస్
చెప్పేది నువ్వు ఒరిజి ఒరిజినల్ బెల్లం, ఒక లారీ బెల్లం తెచ్చాం బాబాయ్, రోడ్డు మీద కూర్చొని అమ్మాలి అది.
చెప్పరా. ఏ అయితే ఏం చేయమంట? నెత్తి మీద పెట్టుకు అమ్ముకోరు నువ్వా? నీ నెత్తి మీద పెట్టుకొని బెల్లం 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 అనుకుంటా అమ్మరా యాదవ, బెల్లం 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 అనుకుంటా అమ్మరా యాదవ. యాదవ వీడికంటే నేను బెల్లం అమ్మాలంటే యాదవకి, యాదవ్ నా యాదవకి.
నేను చెప్పేది నువ్వు, మనం
ఏంద్ర నేను బెల్లం అమ్మేది ఏంద్ర? నీకు బెల్లమా? నాకేం అవసరం రా, నువ్వు అమ్ముకో,
గుంటూరు వెళ్ళేటప్పుడు బెల్లం బెల్లం అమ్ముతారు చూసి, అవి తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టుకుని అయ్యి అచ్చులు అచ్చులు అట్ట మన బైబస్లో పెట్టుకుని అమ్ముకుంటే బాగా లాభం వస్తుంది.
పెట్టు. నేను అమ్మను రా. ఒరే ఏ నువ్వు వెళ్ళి అమ్ముకోవా, నువ్వు వెళ్ళి నెత్తి మీద పెట్టుకోవాలి, లేకపోతే అమ్ముకోవాలి పోరా.
ఆర్గానిక్ బెల్లం ఇదే. యో యో ఏను ఏను నేను చెప్పేది, ఏయ్ నీ బరిగొడ్లని నీ బరిగొడ్లు చెప్పేది నువ్వు, బరిగొడ్లు ఆడ మేపుకుంటున్నా అమ్ముకోవచ్చు నువ్వు.
ఏబా ఎవడు యాదవా, నాకు అవసరం లేదు పోరా. ఏంద్ర నువ్వు చెప్పేది? నాకు అవసరం లేదు పోరా.
ఒక అరగంట నలుగురు మాట్లాడా, నా చెప్పేది నువ్వు, ఇద్దరు వచ్చారు.
ఏ పది నిమిషాలు కూడా అమ్మను, నాకు అవసరం లేదు. ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏంద్ర నువ్వు చెప్పేది?
ఏ నువ్వు బెల్లం అమ్మవా?
ఏంది నువ్వు చెప్పేది నాకు? నేను అమ్మను, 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 నేను తెచ్చను, నేను తెచ్చను.
నువ్వు బెల్లం అమ్మకుండా వెళ్ళి చెబుతా, లారీ బెల్లం వచ్చింది దించుదుపా. ఏ అది పంచాయతీలో బెల్లం అది.
ఏ ఎవడు ఏ పంచాయతీ లేదు నాకు, గించాయతీ లేదు పోరా.
ఏయ్
పంచాయతీ ఎవడు ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు, నాకు అవసరం లేదు.
కమిషను కమిషను చెప్పేది నువ్వు, వందకు నలభై ఇస్తాం, వంద రూపాయలు తప్పితే నలభై రూపాయలు నువ్వు తీసుకో.
అసలు నాకు అవసరం లేదు. నేను బెల్లం అమ్మేవాళ్ళ కాపాడుతున్నట్టు, నేను బెల్లం అమ్మేవాళ్ళ కాపాడుతున్నా నీకు యాదవ నా యాదవ, బెల్లం అమ్మేవాళ్ళ కాపాడుతున్నా నీకు యాదవ నా యాదవ.
నువ్వు బెల్లాలు ఎందుకు అమ్ముతా?
నువ్వు
అత్తర్లు అమ్మేవాడు అయితే నువ్వా?
నేనా నువ్వురా అమ్మేది పోరా.
ఇగో ఏయ్ నువ్వు ఆగి నేను చెప్పేది ఎంత వినవా?
రే ఏలే ఏ ఏలో ఏలో యాదవ ఏంద్రా ఏంది ఏంది నువ్వు చెప్పేది? నేను బెల్లం అమ్మేదా?
వినకపోయా చదువుతున్నా నీ ఉందే
బెల్లం అమ్మేది నేనా? నీకు బెల్లం అమ్మేవాళ్ళగా పట్టానంటారు నేను. యాదవ నా యాదవ ఏడు నుంచో వస్తాడు వీడు.
కాదు,
ట్యాప్ ఒకటి కావించుకో టంకి పెట్టిన టంకి పెట్టి అమ్ముకుర్రా రకం.
డ్రైనేజీలో పెంటలు ఎత్తేసేవాళ్ళు లాకుండా
గిన్నెలు బొన్నులు జలం సిరి అవి అమ్ముకోరా ఎల్లంప తిరిగా.
నువ్వు వెళ్దాం పా, నువ్వు మాట్లాడుకుని పదా.
ఏ బాబా నేను రాను రానంటే ఏ ఏందిరా ఏంది?
ఏయ్ ఏయ్ తాడు తీస్తా చదువుతున్నా. నువ్వు బెల్లం అమ్ముకుంటే ఎక్కడికెళ్తావు నువ్వు?
నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తారా? నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా.
బర్రిగొడ్లు మొత్తం చదువుతాను తీసుకెళ్ళి.
ఏ బరిగొడ్లు ఉంటాడు లంబడి కొడుకు కసకుని గొంతుకా కొడతా లంబడి కొడుకు.
ఏయ్
ఏ బరిగొడ్లు ఉంటాడు లంబడి కొడుకు కసకుని గొంతుకా కొడతా లంబడి కొడుకు.
ఏయ్ ఆగు ఆగు, బర్రిగొడ్లు కనపడతాయి నీకు చెబుతున్నా ఈసారి.
బరిగొడ్డు అన్న ఉంటారు లంబడి కొడుకు. ఏందిరా ఏంది? నువ్వు నువ్వు కనపడవు అది చూసుకో, నువ్వు కనపడవు అది చూసుకో.
మొత్తం తీసుకొచ్చి కరెంట్ షాక్ పెడతా నీళ్ళు.
కరెంట్ సాగ పెడతా కరెంట్ సాగ పెడతా ఉంటారు లంబడి కొడుకు చంపేస్తా బరిగొడ్లు ఏరియా గారు వచ్చావు.
ఆగు, నువ్వు చెప్పేది నువ్వు నువ్వు చెప్పేది ఇంట ఇన్ని మర్యాద చెప్పేది నువ్వు లే.
ఏంది నువ్వు చెప్పేది ఏందిరా? ఏ నువ్వు చేస్తే నేనేంద్రా? నేను ఏమన్నా నేను పిల్లవాడిని అనుకున్నావు నువ్వు చేస్తేనా?
ఇగో ఏంది ఏంది ఆగు ఆగు, ఏంది ఏంది ఏం చెప్పు, ఏంది ఏంది?
ఏ వారా ఏంది ఏంది ఏం చెప్పాలి నీకు? ఏం చెప్పాలరా? ఏం చెప్పాలంటే నీకు?
ఏం పైకి వస్తున్నాయి? ఏంది పైకి వస్తున్నాయి?
ఏ ఏంద్రా పైకి రాక ఏంది అనుకున్నావు ఏంద్రా? నేను బెల్లం అమ్మేది ఏంద్రా నీకు? ఏ ఏంద్రా పైకి రాక ఏంది అనుకున్నావు ఏంద్రా?
ఏంది పైకి వస్తున్నాయి?
నేను బెల్లం అమ్మేది ఏంద్రా నీకు? నీ బెల్లం అమ్మేవాళ్ళగా పడ్డానంటరా.
తప్పే ఉంది, బెల్లం అమ్మితే ఆ రోడ్డు మీద పెట్టుకు కుర్చీ వేస్తాము, పాక వేస్తాము.
నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకో.
ఏ
ఏందిరా నువ్వు అమ్ముకో బెల్లం.
ఉందో చదువుతున్నా బుడబుక్కలో లాగుండవు,
ఏందో వీడికి వీడికంటే బెల్లం అమ్మాలంటే నేను వీడు లారీ దించాడంటే వీడు ఈ లారీ దించాడంటే నేను అమ్మాలంట లారీ.
పిన్నీసులు బుడగలు అమ్మేవాళ్ళు లాగుండవు, బెల్లం అమ్మలేవా?
నువ్వు నువ్వెట్టున్నా నువ్వెట్టున్నావురా నువ్వెట్లా ఉంటున్నావురా? మార్కెట్లో టమాటకాయలు ఏరేవాడు ఉండట్టున్నావు కదా నీ మోకానికి, నీ మోకం తగలబడ.
నువ్వెట్టుండా నువ్వెట్టున్నా చెప్పు.
ఆ మార్కెట్లో అన్న చావరా, మార్కెట్లో అన్న వాళ్ళకి అందించుకుంటా బతకలేకపోతే.
అయ్యో మాకు ఏమన్నా నువ్వు చెప్పేది నువ్వు నలుగురు మీరు మాట్లాడాను, నువ్వు రావా.
ఏ పోరా నువ్వు ఏంది ఏంది నువ్వు చెప్పేదా? నాకు అవసరం లేదు.
ఏయ్ నువ్వు వచ్చి మర్యాద చదువుతున్నా.
ఏ నేను రాను, నేను రా ఏ నేను రాను పో.
అంత అంతకుముందు ఆగు, అంతకుముందు నువ్వు కందిపప్పు బఠానీలు అమ్మేవంట నువ్వు ఊర్లో,
నువ్వే నీడే నువ్వు చూసావు, నువ్వు చూసావా?
గొట్టాలు కూడా అమ్మేవంట ఊరూరు తిరిగి.
నువ్వు చూసావేంది ఊరు ఊరు తిరిగి?
ఏయ్ బూర్లు బూర్లు కూడా అమ్మేవంట నువ్వు.
ఆ బూర్లేందే గారెలు కూడా అమ్మా తింటావు మరి కసిన. ఆ బూర్లేందే గారెలు కూడా అమ్మా తింటావు మరి కసిన. ఏంద్రా రే లంబడి కొడుకు నరికేస్తా అనుకున్నావు, మాట్లాడేవా?
ఏయ్ ఆగు ఆగు, నేను ఏమన్నా నేను బెల్లం అమ్మన్నా, నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తనా?
మరి ఏంద్రా అది ఏంది? నేను అమ్మను, నేను చేయొస్తే కొడతా కూడా.
నువ్వు చెయ్యి
ఏంది ఏంద్రా నేను రమ్మన్నానా? నా దగ్గర రమ్మన్నానరా?
ఏది అయిపోతావు.
ఎరా రే ఎదవా, రే ఎదవా, రే ఏంద్రా రే అమ్మేవాడు కూరగాయలు అమ్మేవాడు టమాటకాయలు అమ్మే రకాన్ని కాదు.
ఏయ్
నీకు ఇలా ఎల్లంపుడు తిరిగేవాడు కాదు, చాలా చుట్టూరు తిరిగే రకాన్ని కాదు ఎదవ నా ఎదవా.
ఇక నువ్వు రాకుండా వెళ్ళిన కోప.
గొడ్డు మేపు గొడ్డు మేపుకుంటారు నేను ప్రశాంతంగా.
ఏయ్ అసలు ఆ బరిగొడ్లు ఆగు, ఆ బరిగొడ్లు లేకుండా చేపిస్తా నీకు.
బరి గొడ్డు నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దా?
నీకు ఆ బరిగొడ్లు నీకు రంపాలు పెట్టి కోపిస్తా అసలు, అర్థమైందా?
నిన్ను కోస్తా, నిన్ను కోస్తాం, నువ్వు చూద్దాం పో.
ఏ ఆ బరిగొడ్లు రేపు వెళ్తాయిగా.
బరిగొడ్డు బరిగొడ్డేంద్రా బరిగొడ్డేంది బరిగొడ్డు బరిగొడ్డేంద్రా బరిగొడ్డేంది బరిగొడ్డు అంటావేంద్రా?
ఏ ఏ ఏ ఏ ఆగు ఆగు ఆగు.
బరిగొడ్లు అంటే ఇది నీకు ఎగతాళిగా ఉందా? నా బరిగొడ్డు జోలి నీకెందుకు?
కాలం నుంచి వెళ్తావు ఇప్పుడు నువ్వు? కాలం నుంచి వెళ్తావా?
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా చూద్దాం పా.
ఆగు ఆగు, ఇచ్చే ఏడ తొక్కేత చదువుతున్నా.
ఏ నిన్ను దొక్కుతా, నిన్ను దొక్కుతా, నిన్ను ఏడ దొక్కుతా లంబడి కొడక. ఎవరు సిగ్గు లేదు, శరం లేదు, నీకు దేవుడు సీం పెట్టలేదట.
ఏ ఆగు, ఏమన్నా నన్ను బూతులు తిట్ట ఏమన్నా నిన్ను?
ఏంద్రా? ఏంది ఏమన్నా ఏందిరా అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు రా? ఎవడు రమ్మన్నాడు?
బెల్లం అమ్మితే ఏమైంది?
ఏ నీకు బెల్లం అమ్మేది?
లారీ పక్కన బెల్లం అమ్మలేవా?
ఏ నీ బెల్లం అమ్మాలి.
బెల్లం ఏం బెల్లం అది?
ఏ ఏ బెల్లం నువ్వు తెచ్చుంటావు?
ఏ షుగర్లు ఏం బెల్లం అది? ఆర్గానిక్ బెల్లం అని తెలుసు నీకు?
అరే నువ్వేదో తెచ్చుంటావు, ఎవరితో దొంగలారీ తెచ్చుకొని అమ్ముకుంటాను చూస్తున్నావు దొంగలారీయా?
ఏయ్ ఇప్పుడు ఆగు, నువ్వు బెల్లం అమ్ముతావా లేకపోతే లక్ష రూపాయలు ఇస్తావా నాకు?
బెల్లం బెల్లం ఎవరి దొంగ? రే రే రేత్రి ఏ వారు నీకు లక్ష నేను ఎంతకి నేను ఎంతకి ఇవ్వాలరా?
లక్ష రూపాయలు ఇస్తావా? లక్ష రూపాయలు ఇవ్వాలి నువ్వు ఇప్పుడు.
నేను ఎంతకి పంపించుకో పంపించుకో నేను అమ్మను.
బెల్లం లారీ వెనక పంపిస్తా. ఆగు ఆగు, అమ్ముతావా లక్ష ఇస్తావా?
ఊర్రా నీకు చేస్తుందా? రావద్దంటే నా రావద్దంటే నా దగ్గరికి వస్తావేంద్రా? ఊర్రా నీకు చేస్తుందా? రావద్దంటే నా రావద్దంటే నా దగ్గరికి వస్తావేంద్రా? కొడతాలా మీరు కొడక అనుకున్నావు? ఏ ఊర్రా నీది అసలు? ఎందుకు వస్తున్నావు నువ్వు? ఏంద్రా ఏంది ఏం చెప్పు?
ఆగు, ఏంది బెల్లం అమ్ముతావమ్మా?
ఏ ఏ నేను అమ్మను నేను అమ్మను.
అలా అమ్మకుండా వెళ్ళి నువ్వు ఇక్కడి నుంచి కాలు చేతి ఎర్రగొట్టి పంపిపోతాడు.
ఏ ఏం చేస్తా ఏం చేస్తా? నీ కాళ్ళు నీ కాళ్ళు చేతి కాళ్ళు చేతులు ఎర కొడతా. నీ ఎర కొడితే నీ ఎర కొడతారా కాళ్ళు చేతులా?
ఆగు ఆగు ఆగు.
ఏదో నా రేతవా సిగ్గులేదంట నీకు.
ఏయ్ ఏయ్
ఏలే ఏ పా దొంగ రాసుకెళ్ళి ముండా కొడక. ఏంద్రా రే పోరా నువ్వు.
ఇనప సామాన్లు అమ్ముకున్నవాడా? బీర్ బాటిల్ అమ్ముకున్నవాడా?
ఏ నువ్వురా ఏరుకొని ఏరుకున్నావు డబ్బాలు ఏరుకునేవాడు ఉన్నట్టున్నావురా.
ఏ ప్లాస్టిక్ నువ్వు నువ్వు అట్టగా ఉన్నావు, ప్లాస్టిక్ డబ్బాలు అమ్ముకుని లాకుండా నువ్వు.
పేట పేటపార మీద గుడ్లు అమ్ముకునేవాడు లాగుండవురా నువ్వు. పేటపార మీద గుడ్లు అమ్మేవాడు లాగుండవురా నువ్వు.
నువ్వు ఎట్టున్నా జంగి పిల్లలు పట్టేవాడు అంటున్నావు నువ్వు.
నువ్వురా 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 కోతులు పట్టుకు అమ్ముకు తెంగే రకానివే.
ఉడతలు కాల్చేవాడు లాకుండా నువ్వు. నువ్వు ఎట్టున్నావు, కోతులు ఆడిచేవాడు లాగా ఉన్నావు.
అరే నాకేమరా నాకేమరా గొడ్డు మేపుకుంటున్నాను రే నేను.
సరకాసులో బొచ్చులు బట్టి అమ్మా అమ్మా అడుక్కునే లాగున్నావు నువ్వు.
అబ్బో నువ్వురా అడుక్కునేది అయ్యా అమ్మ అడుక్కునేది నువ్వురా యాదవరా యాదవా. నువ్వురా అడుక్కునేది అయ్యా అమ్మ అడుక్కునేది నువ్వురా యాదవరా యాదవా. తిరిగి ఊర్లోకా ఊర్లోకి వెళ్తే నిన్ను చంపేస్తారా?
సరే వెళ్దామా ఊర్లోకి వెళ్దామా? ఊర్లోకి వెళ్ళి మన ఇద్దరు అడుగుదామా?
ఊర్లోకి వెళ్తే నిన్ను చంపేస్తారు నిన్ను చంపేస్తారు అంతే.
ఏయ్
ఏంద్రా ఆడు ఆడున్నట్టుండవు కదా నువ్వు.
కుక్కలు కాల్చేవాళ్ళు వచ్చారు ఎంతమంది తెలుసు మనూరా కుక్కలు. నువ్వు నువ్వు ఎట్టున్నా?
నువ్వురా నువ్వురా ఏడ పసి
నువ్వు ఇప్పుడు రాకుండా వెళ్ళు. ఆగు, ఏయ్ ఆగు ఆగు. నువ్వు పాలు పోయి బర్రెలు కేంద్రంలో పాలు పోతావు సాయంత్రమా?
ఏం చేస్తా?
ఆగు ఆగు ఆగు.
పాలు కాడదురా బరి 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 పాలు పోయి అమ్ముకోక ఏం చేస్తావురా?
ఏయ్ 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 దెబ్బ తాగుతుంది, కొడతా చదువుతున్నా కా అయిపోతా నువ్వు చదువుతున్నా.
బరి గొడ్లనే ఉంటారా? ఏ నిన్ను చంపేస్తా నిన్ను. ఏ ఏ వెళ్ళ వెళ్ళిపోరా రాసుకెళ్ళి.
ఏయ్
ఎవడు నువ్వు? నిన్ను ఎవడు రమ్మన్నాడు? నేనేమో రమ్మన్నాడు నిన్ను?
ఏ మూడు పీసులు అమ్మేవాడా?
వెళ్ళా వెళ్ళా. ఎవడు నువ్వు? ఏదవన్నారు ఏదవా?
తాటి బెల్లం అమ్మలా రోడ్డు మీద పెట్టి నువ్వా?
అమ్ముకో అమ్ముకో, నాకేం పనిరా? నేను అమ్మాలన్నంత అవసరమా?
ఇప్పుడు అమ్ముతావమ్మా?
నేను అమ్మనురా, నేను అమ్మను.
పంచాయతీ బా, వెళ్దాంపా పంచాయతీ బా.
అబ్బో ఏ పంచాయతీ ఏ పోరా. ఆడోడు ఆడు పంచాయతీకి నేను వచ్చేది ఇందిరా.
ఏయ్ ముగ్గురు వస్తున్నారు పంచాయతీలో, ముగ్గురు వస్తున్నారు.
ఆడు రామను వస్తే పోవా తీసుకొచ్చుకో.
నువ్వు బెల్లం ఏయ్
ఏ ఏంద్రా నేను రాను రా చేస్తుంటే ఏంది చెప్పుకో చెప్పుకో, ఎవరితో చెప్పుకుంటావు చెప్పుకో.
లక్ష రూపాయలు తీసుకెళ్ళని చెప్తావు నీ మీద. బెల్లం డబ్బులు తీసుకెళ్ళని చెప్తావు అమ్ముకొని.
ఏం చేస్తాడు వాడు?
ఏం చేస్తాడా?
నాకు ఇచ్చేవేంది నువ్వు?
ఏంది?
నాకు ఇచ్చే డబ్బులా?
ఎవరిది ఎవరిది?
ఏ నాకు ఇచ్చేవంటారు నువ్వు డబ్బులా? నాకు ఇచ్చేవంటరా? ఎంతో రాయాలా? లక్ష రూపాయలు కట్టాలి నీకు. ఎందుకు కట్టాలరా? ఏంటి కట్టాలరా? ఏరా నాకు ఇచ్చా నువ్వు డబ్బులా? ఏ ఇచ్చాడురా ఇచ్చాడు రాకా నాకు ఇచ్చా నువ్వు డబ్బులా?
ఏయ్ ఏయ్
ఏ ఇచ్చాడురా ఇచ్చాడు రాకా నాకు ఇచ్చాడు.
ఏయ్ ఏయ్
మళ్ళీ అబద్ధాలు నేర్చుకున్నావు. ఇచ్చా ఇచ్చాడు నువ్వా? ఇచ్చాడు దొంగలు అంపిడి కొడతా చంపేస్తా అనుకున్నావు.
ఆగు ఆగు, ఏంది ఏంది?
ఎలా ఏ బాయ్ ఏ బా ఏ నేను ఆగరు.
నువ్వు ఆగు, ఏడకి వెళ్తా? ఏయ్ ఆగని చెప్పానా? ఏడకి వెళ్తా?
ఏ గొంతు కడకాలి బా.
నువ్వు ఆగు, ఏడకి ఆగు ఆగని చెప్పి.
ఏ ఏంద్రా ఏంది ఏ నేను ఆగేదేంద్రా నీకో నీకోసం నేను ఆగాల?
ఏయ్ ఆగమంటే ఎందుకు ఆడలు నువ్వు? ఏయ్
ఏ ఏదో నా రేదవా, నేను రాను.
మర్యాద నువ్వు రా, నువ్వు వెళ్ళమాకు ఆగు.
ఏ నేను రాను. ఏ పో.
ఏయ్ వెళ్ళమాకని చెప్పా నీకు, వెళ్ళావంటే బాగా చదువుతున్నా.
ఏ నేను రాను పోరా.
ఆగు ఆగు, ఏడకి వెళ్తావు నువ్వు?
కొట్టకాకే.
నే
ఏ ఏంద్రా ఏంద్రా నేను రాను. ఏ నాకు డబ్బులు వద్దే వద్దు.
ఏయ్ నీకు అర్థం కాదు, డబ్బులు వస్తాయి నీకు, లేదా లక్ష రూపాయలు నాకు.
నాకు నీకే లక్ష దానికి ఇవ్వాలరా.
నువ్వు
నువ్వే నాకు ఇచ్చా, నీకు ఇచ్చా?
ఎందుకు కొడుతున్నా?
మరి నేను లక్ష ఇచ్చేది
ఎందుకు కొడతా? మట్టుడు అమ్మేవాడా?
గుర్రాలు గడ్డలు అమ్మ దెంగ రకం. ఏడ బెల్లం దెక్కొచ్చంటే వీడిగేట బెల్లం అమ్మి పెట్టాలంట. దొంగ బె దొంగ బె దొంగ బెల్లం అమ్ము దెంగొచ్చి మమ్మల్ని అమ్మంటావేంద్రా?
కుక్కలు మేపేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు, కుక్కలు నువ్వు. ఇగో మరి మర్యాదగా మాట్లాడిపోయావు చదువుతున్నా.
దొంగ రాసుకెళ్ళి ఏంద్రా? ఏ ఏంది నీకు మర్యాద ఇచ్చేది?
ఇక నీకు పెద్దరికం గిద్దరకం లే ఇక.
ఏ నీకు మరి ఏ ఏంద్ర నీకు ఏ నీకు మర్యాద ఇచ్చేదేంద్రా?
ఏ కండ కళ్ళకు తగిలిద్ది.
ఏంది నీకు మర్యాద ఇచ్చేది? కళ్ళ దాతేరా పోతే పోయేవాలేరా పో.
ఏ
కళ్ళ దాస్తా ఈ కట్ట కళ్ళ కళ్ళ దాస్తా.
నువ్వు పంచాయతీలోకి వచ్చి డబ్బులు కట్టకుండా వెళ్ళి చదువుతా, నీ ఎవరని చెప్తా
ఏం చేస్తావురా? డే ఏంద్రా లంబడి కొడుకు నీకు బెస్ట్ చేస్తున్నా ఏంద్రా?
నువ్వు అదే. ఏయ్ ఏయ్ అమ్మ, ఏయ్ ఏయ్ అమ్మ, ఆయన నువ్వు రా చదువుతా, నువ్వు ఆగు, నువ్వు.